Hi hello welcome back to my channel Siri stitching World. చూస్తున్నారు కదా, ఇక్కడ Peter panel collar blouse, అలాగే ప్రిన్సెస్ కట్టు, బ్యాక్ వచ్చేసి వీనెక్, డీప్ వీనెక్, అలాగే ఇక్కడ hands వచ్చేసి క్రిష్న ముకుంద మురారి hands stitch చేశాను. ఇక్కడ నేను ఈ బ్లౌజ్ ఫ్రంట్ బ్యాక్ కోసం ఛానల్లో వీడియోస్ ఉన్నాయి చూడండి. ఇక్కడ మాత్రం నేను hands కటింగ్ stiching చూపిస్తున్నాను, అది కూడా క్రిష్న ముకుంద మురారి hands శారీలో వచ్చిన బిగ్ బార్డర్ని యూజ్ చేస్తూ నేను hands కటింగ్ అనేది చూపిస్తున్నాను. కటింగ్ stiching కూడా కొంచెం లెంతీగా ఉంటుంది చూడండి. ఇక్కడ నేను న్యూస్ Paper ముందుగా నేను న్యూస్ పేపర్తో ఈజీ వేలో చూపిస్తున్నాను. ఇది కొత్త వారికి కూడా చాలా ఈజీగా కట్ చేసుకునే విధంగా ఉంటుంది. మొత్తంగా ఇక్కడ ఒక నేను పెద్ద Paper తీసుకొని డబుల్ ఫోల్డ్లో ఉన్న పెట్టుకున్నాను. ఒకవేళ చిన్న Paper ఉన్నా కానీ ఇలా డబుల్ ఫోల్డ్లో వచ్చే విధంగా చూసుకోవాలి. ముందుగా ఇక్కడ నేను hands length ఎంత అనేది చూస్తున్నాను. కింద ఒక హాఫ్ ఇంచ్ అంతా కింద ఖర్చులోకి పెట్టుకున్నాను. అలాగే హ్యాండ్ లెంత్ వచ్చేసి మొత్తంగా 9.5 ఇంచెస్, అలాగే పైన కింద హాఫ్ హాఫ్ ఇంచ్ ఖర్చుకు పెట్టుకున్నాను. మొత్తంగా 10.5 ఇంచెస్కు ఇలా మొత్తంగా లైన్ అనేది గీసుకున్నాను. అలాగే hands loose వచ్చి 5.5 ఇంచెస్. ఇక్కడ మొత్తంగా మనం చంక రౌండ్ ఎంత ఉందో చూసుకోవాలి. బ్యాక్ పార్ట్కి చంక రౌండ్ అనేది ఎంత ఉందో మొత్తంగా ఇలా చూసుకోవాలి. నాకు 8 ఇంచెస్ అలా వచ్చింది. ఇక్కడ మనం షోల్డర్ నుండి ఇలా టేప్తో షోల్డర్ నుండి కింది వైపుగా ఇలా 3.5 ఇంచ్కి మార్కింగ్ చేసుకోవాలి కొద్ది దూరంలో. అలాగే ఇక్కడ షోల్డర్ నుండి ఇక్కడ మార్కింగ్ చేసిన దగ్గరికి మనకి 8 ఇంచెస్ వచ్చింది కదా చంక రౌండ్, ఆ 8 ఇంచెస్కి మార్కింగ్ చేసుకొని ఇలా క్రాస్గా కింద హ్యాండ్ లూజ్ నుండి మార్కింగ్ చేసుకోవాలి. తర్వాత మనం ఇక్కడ హ్యాండ్కి ఖర్చు ఎంత కావాలో అంత పెట్టుకోవాలి. నార్మల్ ఒక ఎల్బో హ్యాండ్ అనేది గీసుకోవాలి. తర్వాత మనకి ఇక్కడ మొత్తంగా మనం ఇక్కడ క్రిష్న ముకుంద మురారి hands కట్ చేస్తున్నాం కదా, హ్యాండ్ పైన పఫ్ కోసము ఇక్కడ నేను 2.5 ఇంచెస్ అలా ఎక్స్ట్రాగా కట్ చేసుకుంటున్నాను. లేదంటే ఇంకా 3 ఇంచెస్ అయినా పెట్టుకోవచ్చు, 3.5 అయినా పెట్టుకోవచ్చు. నాకు మాత్రం క్లాత్ని బట్టి నేను 2.5 ఇంచెస్ పొడవు, 3 ఇంచెస్ వెడల్పులో ఒక బాక్స్ అనేది డ్రా చేసుకుంటున్నాను. అలాగే ఆ బాక్స్ నుండి ఇలా హ్యాండ్ షేప్ అనేది ఇస్తూ కింద హ్యాండ్ షేప్ చంక వరకు ఇలా షేప్ అనేది ఇస్తున్నాను. మొత్తంగా మనం ఈ బాక్స్ ఎంతవరకు అయితే వచ్చిందో అక్కడ ఒక కట్ అనేది పెట్టుకోవాలి మార్కింగ్తో. అలాగే ఇక్కడ కింది నుండి హ్యాండ్ మిడిల్ కింద నుండి ఒక 5 ఇంచెస్కి మార్కింగ్ చేసుకున్నాను. ఇక్కడే మనం వి షేప్ ఇవ్వాలి. అయితే మొత్తంగా మనకి ఇందాక హ్యాండ్ చంక లూజ్ అనేది చంక రౌండ్ అనేది 8 ఇంచెస్ వచ్చింది కదా, ఆ పైన షోల్డర్ నుండి కింద చంక వరకు పెట్టుకొని టేప్ని ఫోల్డ్ చేస్తే మధ్యగా ఎంత వస్తుందో ఆ మధ్యగా మార్కింగ్ పెట్టుకొని ఈ వి షేప్ అనేది ఇవ్వాలి. కింద నుండి 5 ఇంచెస్కి ఇక్కడ మీ మిడిల్ నుంచి ఇవ్వాలి. కింద మనం 5 ఇంచెస్ అని పెట్టుకోవచ్చు, 4 ఇంచెస్ అని పెట్టుకోవచ్చు. మనకు వి షేప్ అనేది ఎంత రావాలనేది మన అడ్జస్ట్మెంట్. అది మనకి శారీలో క్లాత్ కూడా ఎంత ఉంది అది చూసి మనం అడ్జస్ట్మెంట్ చేసుకోవాలి. ఇంకా వి షేప్ 4 ఇంచెస్కి ఇచ్చినా కానీ ఇంకా చాలా బాగుంటుంది లుక్ వైజ్ కూడా. చూసారు కదా, Paper కటింగ్తో చాలా ఈజీగా కట్ చేసుకోవచ్చు క్రిష్న ముకుంద మురారి hands. చూసారు కదా, ఇంకా మొత్తంగా మనం మార్కింగ్ ఎలా వేసుకున్నామో అలా మొత్తంగా ఇలా కట్ చేసుకోవాలి Paper కటింగ్. ఇక్కడ వి షేప్ ఇచ్చాం కదా, ఇక్కడ కూడా ఈ వి షేప్ దగ్గర కూడా కట్ చేసుకోవాలి.
మొత్తంగా మనకు Paper కటింగ్ అనేది రెడీ అయింది. ఇప్పుడు ఈ Paper కటింగ్ని యూజ్ చేస్తూ మనం ఎలా కొద్దిగా క్లాత్ అనేది ఎక్స్ట్రా పెట్టుకొని కట్ చేసుకోవాలి మెయిన్ ఫ్యాబ్రిక్ పైన, లైనింగ్ పైన, అది ఎలాగో చూద్దాము. ఇక్కడ నేను మెయిన్గా blouse part front back cut చేసిన తర్వాత నాకు ఈ మిగిలిన క్లాత్ ఇది లైనింగ్ ఇంతే మిగిలింది, నార్మల్ ఎల్బో హ్యాండ్స్ అంతనే మిగిలింది. ఇప్పుడు ఈ క్లాత్ మనం డైరెక్ట్గా కట్ చేయాలంటే మనకు లెంత్ అనేది సరిపోదు. కృష్ణ ముకుంద మురారి హ్యాండ్స్కి లెంత్ అనేది సరిపోదు నాకు డైరెక్ట్గా ఇంత కట్ చేయాలంటే. కాబట్టి నేను Paper కటింగ్ తీసుకున్నాను. మనకు క్లాత్ ఎక్కువ ఉంటే డైరెక్ట్గానే కట్ చేసేయచ్చు, కానీ ఇక్కడ నాకు సరిపోదు కాబట్టి నేను నార్మల్గా ఎల్బో హ్యాండ్స్ కట్ చేసుకున్నాం కదా కింది పార్ట్, ఆ కింది పార్ట్ అనేది ఇక్కడ క్లాత్ పైన పెట్టుకుంటున్నాను. చూసారు కదా ఎంత వస్తుందో అంతవరకు మనం ఈ Paper కటింగ్ అనేది పెట్టుకోవాలి. ముందుగా ఇక్కడ పార్ట్, ఇక్కడ వి షేప్ ఉన్న పార్ట్ దగ్గర మనం పైపింగ్ వేస్తాం కాబట్టి క్లాత్ కొంచెం లోపలికి ఫోల్డ్ అయిపోయి హ్యాండ్ లెంత్ అనేది తక్కువైపోతుంది. కాబట్టి అలా తక్కువ కాకుండా ఒక హాఫ్ ఇంచ్ అనేది నేను ఎక్స్ట్రాగా కట్ చేసుకుంటున్నాను. చూస్తున్నారు కదా, నేను మార్కింగ్ వేసాను, ఒక హాఫ్ ఇంచ్ అంత క్లాత్ అనేది ఎక్స్ట్రాగా కట్ చేస్తున్నాను. పైపింగ్ వేయడం వల్ల అది లోపలికి వెళ్ళిపోతుంది. ఒకవేళ ఇలా ఎక్స్ట్రాగా తీసుకోకపోతే మనకు హ్యాండ్ లెంత్ అనేది తక్కువైపోతుంది. ఇలా Paper కటింగ్తో ఇలా కింది పార్ట్ అనేది కట్ చేసుకోవాలి. ఇక్కడ నాకు చంక దగ్గర కొంచెం ఒక 1 ఇంచ్ అంత క్లాత్లు ఒక 4 పీసెస్ జాయింట్ పడతాయి. ఇంకా మనకు పైన వచ్చిన వి షేప్ క్లాత్ ఉంది కదా, ఇది పఫ్ పార్ట్ది. ఇక్కడ కూడా మనం కింది పార్ట్ దగ్గర ఎక్స్ట్రాగా పెట్టుకోవాలి. పైనుండి మనం ఈ పైపింగ్ది క్లాత్ పెట్టి జాయింట్ చేస్తాం కాబట్టి ఇది మొత్తంగా ఎలా ఉందో అలాగే సేమ్ మార్కింగ్ అనేది వేసుకోవాలి. మొత్తంగా ఎలా ఉందో సేమ్ అలాగే మార్కింగ్ అనేది వేసుకోవాలి. తర్వాత కింది పార్ట్ దగ్గర మాత్రం ఒక హాఫ్ ఇంచ్ అనేది ఎక్స్ట్రాగా ఇలా గీసుకోవాలి. ఇప్పుడు ఈ పార్ట్ పైన మనం కింద కట్ చేసిన వి షేప్ పార్ట్ అనేది పైపింగ్ వేసుకుని ఈ పార్ట్ ఎక్స్ట్రా పార్ట్ పైన పెట్టుకోవాలి. ఇక్కడ నాకు ఒక సింగిల్ లేయర్ మాత్రమే కట్ అవుతుంది, ఒక హ్యాండ్కి మాత్రమే ఈ పార్ట్. ఇంకొక లేయర్కి మాత్రం జాయింట్ వస్తుంది. అది కూడా ఎలా కట్ చేసుకోవాలో చూపిస్తాను. Please subscribe my channel Siri's Stitching World. Please like చేయండి, షేర్ చేయండి. మీరు లైక్ చేయడం వల్లనే నాకు నా వీడియోస్ మరికొందరికి రీచ్ అవుతాయి. చూసారు కదా, ఇక్కడ నాకు కోరున్న క్లాత్ 2 లేయర్స్లో ఉంది. ఆ క్లాత్ను ఒక సింగిల్ జాయింట్ అనేది సింగిల్గా స్టిచ్ అనేది వేసి జాయింట్ చేసుకొని తర్వాత కట్ చేసుకోవాలి. చూసారు కదా, ఇలా ఒకదానిపైన ఒకటి పెట్టి మొత్తంగా జాయింట్ వేస్తే మనకి ఇలా వస్తుంది. హ్యాండ్ లెంత్ కరెక్ట్గా ఉంటుంది. తర్వాత ఇప్పుడు మెయిన్ ఫ్యాబ్రిక్ని ఎలా కట్ చేసుకోవాలో చూద్దాము. నాకు ఇక్కడ మెయిన్గా నేను పెద్ద బార్డర్ ఉన్నదాన్ని హ్యాండ్స్ కోసం అనేది చూస్ చేసుకున్నాను. ఈ పెద్ద బార్డర్ ఉన్న క్లాత్ని ఇలా ముందుగా ఒక డబల్ లేయర్గా వేస్తే మళ్ళీ ఇంకో లేయర్గా ఫోల్డ్ చేస్తే మొత్తంగా నాకు ఇక్కడ 4 లేయర్స్లా ఇలా ఫోల్డింగ్ క్లాత్ అనేది వచ్చింది. ఇక్కడ నేను ఈ వి షేప్లో కట్ చేసిన క్లాత్ని ఇక్కడ ముందుగా పెట్టుకొని కట్ చేసుకుంటున్నాను.
ఈ వి షేప్లో క్లాత్ కూడా పైన కొంచెం we cut దగ్గర జాయింట్ అనేది వస్తుంది. ఆ జాయింట్ కూడా ఎలా వేసుకోవాలో మీరు స్టిచ్చింగ్ వీడియో కూడా చూస్తే అర్థమవుతుంది. ఈ వీడియోలోనే స్టిచ్చింగ్ వీడియో కూడా పెట్టేశాను. ఇంక చిన్న చిన్న దగ్గర జాయింట్స్ అనేది వస్తుంది కదా, మనకి మిడిల్లో వచ్చిన ఎక్స్ట్రా గోల్డెన్ క్లాత్ని కట్ చేసి అక్కడ జాయింట్ అనేది వేసుకోవాలి. ఇంకా మిడిల్లో మనం పఫ్ పెట్టుకోవడానికి నేను శారీలో క్లాత్ ఒక పావు మీటర్ అంతా ఎక్స్ట్రాగా కట్ చేశాను. చూస్తున్నారు కదా, ఇదే శారీ మొత్తంగా శారీ బ్రౌన్ కలర్లో ఉంటుంది. ఈ క్లాత్ని మనం పఫ్ క్లాత్ కోసం కట్ చేసుకోవాలి. 2 లేయర్స్గా కట్ చేస్తున్నాను. 2 hands కావాలి కాబట్టి 2 లేయర్స్గా కట్ చేస్తున్నాను. చాలామంది ఈ పార్ట్ దగ్గర మాత్రం లైనింగ్ వేయరు చాలామంది. ఇక్కడ కూడా మనం లైనింగ్ వేసుకుంటేనే చాలా బాగుంటుంది, బ్లౌజ్ ఎక్కువ రోజులు కూడా వస్తుంది. మొత్తంగా మనకు కటింగ్ అనేది రెడీ అయ్యింది. ఇంకా మనము ఎలా స్టిచ్ చేసుకోవాలనేది చూద్దాము. మొత్తంగా చూసారు కదా, Paper కటింగ్తో కృష్ణ ముకుంద మురారి hands కొత్తగా నేర్చుకునే వారి కోసం బిగినర్స్కి చాలా యూస్ అవుతుంది. ఇప్పుడు మనం మొత్తంగా స్టిచ్చింగ్ వీడియో ఎలా చేయాలో చూద్దాము. Please subscribe my channel Siri stitching world. Like చేయండి, షేర్ చేయండి. వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం లేదు. Please subscribe my channel. చూసారు కదా, మనం ఇక్కడ ఇంకో పార్ట్ కోసం పఫ్ కోసం కట్ చేసింది మనం జాయిన్ చేయలేదు కదా. ముందుగా ఒక స్టిచ్ వేసుకొని ఈ పఫ్ పార్ట్ అనేది కట్ చేసుకోవాలి. మెయిన్ ఫ్యాబ్రిక్ లైనింగ్ ఫ్యాబ్రిక్ది ఒకటే కట్ చేసుకున్నాం కదా, ఇంకొకటి కూడా కట్ చేసుకోవడం కోసం ఈ ఇక్కడ కోరున్న క్లాత్ని నేను కటింగ్లో మిగిలింది కదా, ఈ క్లాత్ని తీసుకుంటున్నాను. ఇలా ఒక స్టిచ్ చేసి జాయిన్ చేసిన తర్వాత మనం ముందుగా కట్ చేసిన పార్ట్ ఉంది కదా, దాన్ని దీనిపైన పెట్టుకొని ఇంకొకటి కూడా కట్ చేసుకుంటున్నాను. మొత్తంగా మనకి ఇక్కడ 2 పార్ట్స్ అనేది రెడీ అయింది. ఇప్పుడు మెయిన్ ఫ్యాబ్రిక్తో ఈ క్లాత్లను కూడా జాయిన్ చేసుకోవాలి. చూసారు కదా, ఇలా మెయిన్ ఫ్యాబ్రిక్ పైన ఈ లైనింగ్ పార్ట్ని పెట్టుకొని చుట్టూ స్టిచ్ అనేది వేసుకోవాలి. జాయింట్ వేసాం కదా, కొంచెం పైకి లేసినట్టుగా ఉంది. కట్ చేస్తున్నాను ఎక్స్ట్రా క్లాత్ను. మొత్తంగా ఇప్పుడు ఈ చుట్టూ కూడా స్టిచ్ వేస్తూ ఖర్చు మందం స్టిచ్ వేస్తూ జాయింట్ చేసుకోవాలి. చుట్టూ ఎక్స్ట్రాగా ఉన్న క్లాత్లను కూడా కట్ చేసుకోవాలి. ఈ blouse front part back part కోసం ఛానల్లో వీడియోస్ ఉన్నాయి, కటింగ్ స్టిచ్చింగ్ వీడియోస్ చూడండి. అలాగే ఆ 2 పార్ట్స్ రెడీ చేసుకున్న తర్వాత కింద వి షేప్లో ఉన్న క్లాత్ను కూడా మనం రెడీ చేసుకోవాలి. ఇక్కడ సైడ్స్కి జాయింట్స్ వస్తాయని చెప్పాను కదా, ఒక 1 ఇంచ్ 1.5 ఇంచ్ అంత క్లాత్లో జాయింట్స్ వస్తాయి. మొత్తంగా అవి జాయింట్స్ అనేది వేసుకొని 2 సైడ్స్ కూడా జాయింట్స్ అనేది వేసుకొని మళ్ళీ ఒక దగ్గరగా పెట్టుకొని మనకు ఎంతవరకు వస్తుందో కింద వి షేప్ నుండి ఎంతవరకు వస్తుందో అంతకు మార్కింగ్ ఇలా చేసుకొని కట్ చేసుకోవాలి హ్యాండ్ షేప్ అనేది.
చూసారు కదా, జాయింట్స్తో పాటు మనకు రెడీ అయిపోయింది. ఇంకా మనం ఇక్కడ మెయిన్ ఫ్యాబ్రిక్తో లైనింగ్ని జాయింట్ చేసుకోవాలి. చూసారు కదా, సేమ్ ఇట్లా మిడిల్ కరెక్ట్గా లైనింగ్ని మెయిన్ ఫ్యాబ్రిక్ని కరెక్ట్గా మిడిల్గా వచ్చే విధంగా పెట్టుకోవాలి. పెట్టుకొని ఇక్కడ నాకు కోరున్న క్లాత్ ఉంది కదా, ఆ క్లాత్ నుండి స్టిచ్ అనేది వేస్తూ వస్తున్నాను. ఇక్కడ కింద హ్యాండ్ రౌండ్ అప్ దగ్గర కూడా పైపింగ్ వస్తుంది, అలాగే పైన వి షేప్ దగ్గర కూడా మొత్తంగా పైపింగ్ అనేది వస్తుంది. ఇది చాలా డల్ గోల్డ్ ఉంది. డల్ గోల్డ్కి మ్యాచ్ అయ్యే పైపింగ్ క్లాత్నే తీసుకొని పైపింగ్ వేయాలి. ఇక్కడ మనం పైపింగ్ వేయడానికి కూడా మనం కరెక్ట్గా మ్యాచింగ్ పైపింగ్ గోల్డెన్ క్లాత్ తెచ్చుకుంటేనే బాగుంటుంది. కొంచెం డార్క్ అయినా కానీ బాగోదు. చూసారు కదా, నాకు ఇక్కడ పైన కూడా షేప్స్ ఇట్లా షేప్స్ వచ్చిన దగ్గర కూడా నాకు జాయింట్స్ అనేవి వస్తాయి. ఇక్కడ మనం చుట్టూ స్టిచ్ వేసిన తర్వాత సైడ్లకు మిగిలిన క్లాతులను ఆ కట్స్ దగ్గర జాయింట్ చేసుకోవాలి. చూసారు కదా, ఇక్కడ మిగిలిన ఈ చిన్న చిన్న క్లాత్లనే మళ్ళీ మనం అక్కడ జాయింట్ వేసుకుంటే మనకు కరెక్ట్గా క్లాత్ అనేది తక్కువ పడకుండా కరెక్ట్గా సెట్ అవుతుంది. చూసారు కదా, మిగిలిన క్లాతులు నేను అలాగే పెట్టాను. ఇక్కడ చూసారు కదా, పైన ఇక్కడ షేప్ వచ్చిన దగ్గర అక్కడ మాత్రం ఈ క్లాత్లను జాయింట్ చేసుకుంటున్నాను. ఈజీ వేలో Paper కటింగ్తో Krishna Mukunda Murari hands stitch చేసుకోవచ్చు. కటింగ్ స్టిచ్చింగ్ వీడియోస్ కూడా ఒకేసారి అప్లోడ్ చేస్తున్నాను. Please subscribe my channel siri's stitching World. Views వస్తున్నాయి కానీ సబ్స్క్రైబర్స్ రావడం లేదండి. Please subscribe my channel. చూసారు కదా, చిన్న చిన్న పీసెస్ని ఇలా జాయింట్ వేసుకుంటున్నాను. మనకి ఇప్పుడు ఎక్కడ కూడా క్లాత్ అనేది తక్కువ పడలేదు మొత్తంగా. చూసారు కదా, ఇప్పుడు మనం సైడ్లకు ఎంత వేస్తే మనకు మెయిన్ కటింగ్ క్లాత్ అయితే లైనింగ్ కాబట్టి ఈ చుట్టూ ఇంకా లైనింగ్ పక్క ఎక్స్ట్రాగా ఉన్న క్లాత్లను కట్ చేసుకున్నాను. మొత్తంగా మనకి ఇలా రెడీ అయిపోయింది. ఇప్పుడు వి షేప్లో అలాగే కింది వైపు కూడా పైపింగ్ అనేది వేసుకోవాలి. థ్రెడ్ పైపింగ్ స్టిచ్ చేసుకోవడానికి ముందుగా ఇలా బ్లౌజ్కి మ్యాచ్ అయ్యే గోల్డెన్ క్లాత్ని తీసుకున్నాను. ఇది చాలా డల్ కలరు, డల్ గోల్డ్. ఇలా క్రాస్ క్రాస్ పీస్లను జాయిన్ చేసుకొని ఒక వైపుగా ఇలా పావు ఖర్చు అంతా ఫోల్డ్ చేసుకొని స్టిచ్ చేసుకుంటున్నాను.
ఇలా రెడీ చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం వి షేప్కి స్టిచ్ చేసుకోవాలి. ఇక్కడ స్టార్టింగ్ నుండి స్టిచ్ చేస్తూ రావాలి. ఇలా పెట్టుకొని పావు ఖర్చు అంత ఖర్చు తీసుకొని స్టిచ్ చేస్తూ రావాలి. ఇక్కడ వి షేప్ వచ్చిన దగ్గర మాత్రం చిన్నగా కుచ్చు లాంటిది మాత్రం పెట్టుకోవాలి. అప్పుడే వి షేప్ దగ్గర మనకు పైపింగ్ కూడా మంచిగా తిరుగుతుంది. డైరెక్ట్గా మనం తిప్పేసామంటే ఇక్కడ వి షేప్ అనేది రాకుండా కొంచెం రౌండ్ తిరిగినట్టుగా వస్తుంది. కాబట్టి నేను చిన్న ఫ్రిల్ అనేది పెట్టాను. చూసారు కదా ఎలా పెట్టానో. అలాగే కింది వైపు కూడా పైపింగ్ అనుకున్నాం కాబట్టి కింది వైపు అయితే స్ట్రైట్గానే ఉంటుంది కాబట్టి డైరెక్ట్ స్టిచ్ చేసేయచ్చు మొత్తంగా. ఇలా సింపుల్ శారీస్కి కూడా మనం ఇలా బ్లౌజ్తో మొత్తంగా శారీని హైలైట్ చేయొచ్చు. చూసారు కదా, ఇక్కడ పై వైపు వి షేప్ వచ్చిన దగ్గర చిన్న కట్ అనేది పెట్టాను వి షేప్ దగ్గర. ఇంకా ఇక్కడ మనం రెండు క్లాత్లను జాయిన్ చేసిన స్టిచ్ పైన థ్రెడ్ని పెడుతూ థ్రెడ్ ఎంత ఉందో అంతవరకు గోల్డ్ క్లాత్ని పట్టుకొని మిగతా ఎక్స్ట్రా క్లాత్ను మొత్తం కింది వైపుగా ఫోల్డ్ చేసుకోవాలి. ఇంకా కరెక్ట్గా మనం థ్రెడ్ పక్క నుండే స్టిచ్ అనేది వేస్తూ రావాలి. ఇక్కడ వి షేప్ వచ్చిన దగ్గర మాత్రం కొంచెం స్లోగా స్టిచ్ చేసుకొని మనం కరెక్ట్గా తిప్పుకోవాలి క్లాత్ని. అప్పుడే మనకు కరెక్ట్గా స్టిచ్ షేప్ అనేది వస్తుంది. వి షేప్ అనేది మనం ఆల్రెడీ కట్టు పెట్టాం కాబట్టి, ఫ్రిల్ పెట్టాం కాబట్టి ఈజీగానే తిరుగుతుంది. కరెక్ట్గా వి షేప్ అనేది వస్తేనే hands దగ్గర మనకు షేప్ అనేది పర్ఫెక్ట్గా కనిపిస్తుంది. చూసారు కదా, ఇలా వి షేప్ అనేది వచ్చేసింది చూడండి. ఇంకా మనం ఇదే పైపింగ్ పక్కనే ఇంకొక పావు ఖర్చు అంత దూరంలో ఇంకొక స్టిచ్ అనేది వేసుకోవాలి. అప్పుడు కింది వైపు మనకు క్లాత్కి హెమ్మింగ్ కాకుండా ఇలా స్టిచ్ చేయడం వల్ల నీట్గా కనిపిస్తుంది కింద లోపలి వైపు కూడా. అలాగే కింది వైపు కూడా మనకి రెండు క్లాతులు వచ్చిన స్టిచ్ పైనే థ్రెడ్ని పెడుతూ థ్రెడ్ ఎంత ఉందో అంతకు క్లాత్ని పట్టుకొని మిగతా ఎక్స్ట్రా క్లాత్ని మొత్తం కింది వైపుగా అనుకుంటూ స్టిచ్ వేస్తూ రావాలి థ్రెడ్ పక్క నుండి. చూసారు కదా ఎలా అయితే క్లాత్ను ఫోల్డ్ చేస్తున్నానో. ఇలా మొత్తంగా పైపింగ్తో కూడా మనం ఇంకా లుక్ అనేది బాగా వస్తుంది. Please subscribe my channel Siri stitching world. Like చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్లనే నా వీడియోస్ అనేది మరికొందరికి రీచ్ అవుతాయి.
చూసారు కదా, మొత్తంగా మనకి ఇలా పైపింగ్ అనేది రెడీ అయిపోయింది. ఇంకా పైన మనం ఫ్రిల్ పార్ట్ అనేది ఆల్రెడీ జాయిన్ చేసుకున్నాం కదా లైనింగ్ని మెయిన్ ఫ్యాబ్రిక్తో. ఇప్పుడు మనం ఈ పై పార్ట్ అనేది మనం కటింగ్ చేసేటప్పుడు ఆల్రెడీ ఒక హాఫ్ ఇంచ్ అయితే ఎక్స్ట్రా పెట్టుకున్నాం కదా. కరెక్ట్గా హాఫ్ ఇంచ్కి ఇలా ఒక మార్కింగ్ చేసుకొని వి షేప్ కరెక్ట్గా మిడిల్లో వచ్చే విధంగా ఇలా పెట్టుకోవాలి. పెట్టుకొని పైపింగ్ పక్క నుండి ఒక స్టిచ్ అనేది వేస్తూ రావాలి. చూస్తున్నారు కదా, కరెక్ట్గా పైపింగ్ పక్క నుండి స్టిచ్ వేస్తూ రావాలి. అలాగే ఇక్కడ వి షేప్ వచ్చిన దగ్గర నుండి మళ్ళీ మనం క్లాత్ని తిప్పుతూ ఇలా కరెక్ట్గా స్ట్రైట్ స్టిచ్ అనేది వేసేసుకోవాలి. ఈ స్టిచ్ పక్కనే ఒక పావు ఖర్చు దూరంలో ఇంకొక స్టిచ్ అనేది వేసుకోవాలి. అలాగే ఇప్పుడు మనం ఫ్రిల్స్ ఎలా పెట్టుకోవాలో చూద్దాం. కటింగ్ చేసేటప్పుడు ఇంకొక కట్స్ అనేది పెట్టుకున్నాం కదా, ఆ కట్టు నుండి కరెక్ట్గా ఒక హాఫ్ హాఫ్ ఇంచ్కి చిన్న చిన్న మార్కింగ్స్ వేసుకొని ఫస్ట్ కట్టు నుండి మిడిల్లో ఒక లైన్ వదులుతూ ఇంకొక లైన్కి ఫ్రిల్ అనేది పెట్టుకోవాలి. ఇలా చిన్న చిన్న ఫ్రిల్స్, అటువైపు ఒక 4 ఫ్రిల్స్, ఇటువైపు ఒక 4 ఫ్రిల్స్ వస్తాయి. ఫస్ట్గా ఇలా మార్కింగ్ చేసుకొని ఒక 4 ఫ్రిల్స్ అనేది చిన్న చిన్నగా పెట్టుకోవాలి. చిన్న చిన్నగా ఒక 4 ఫ్రిల్స్ అనేది వచ్చాయి. ఇంకా మనం లెంత్ ఒక 3 ఇంచెస్ 5 ఇంచెస్ లెంత్లో తీసుకున్న దాన్ని బట్టి మనకు ఫ్రిల్స్ అనేవి వస్తాయి. మనం కొంచెం లావుగా పెడితే తక్కువ వస్తాయి, సన్నగా పెట్టామంటే తక్కువ క్లాత్ తీసుకొని పెట్టామంటే ఇంకా ఎక్కువ వస్తాయి. ఇక్కడ మనం ఫస్ట్ స్టార్టింగ్లో కరెక్ట్ షోల్డర్ పైన కట్ దగ్గరికి 4 వచ్చాయి. మళ్ళీ ఇటువైపుగా 4 ఫ్రిల్స్ వస్తాయి. ఈ ఫస్ట్ పెట్టిన ఫ్రిల్స్కి ఇక్కడ నుండి ఫ్రిల్స్ ఆపోజిట్గా పెడుతున్నాను, ఆపోజిట్ డైరెక్షన్లో అటువైపుకు ఫోల్డ్ చేసి పెట్టాను. చూసారు కదా, మొత్తంగా మనకు ఫ్రిల్స్తో హ్యాండ్ అనేది రెడీ అయిపోయింది. చూసారు కదా ఎంత బాగా వచ్చిందో ఫ్రిల్స్తో పాటు. అలాగే శారీ క్లాత్ కూడా హైలైట్ అయ్యింది. మొత్తంగా ఇలా రెడీ అయిపోయినాయి హ్యాండ్స్. ఇప్పుడు ఈ హ్యాండ్స్ మనం ఎటువైపు రైట్ వైపు, రైట్ హ్యాండ్కి లెఫ్ట్ హ్యాండ్కి ఎటువైపు మనం జాయిన్ చేస్తామో దాన్ని బట్టి మనం ఇక్కడ లోత్ అనేది తీసుకోవాలి. చంక దగ్గర చిన్న కట్ అనేది పెట్టుకున్నాం కదా, ఆ కట్టు నుండి షోల్డర్ వైపు దాకా ఇలా చిన్నగా ఒక హాఫ్ ఇంచ్ గ్యాప్తో మనం నార్మల్గా లోతు ఎలా తీస్తామో హ్యాండ్స్కి అలాగే చిన్న లోతు అనేది తీసి హ్యాండ్స్ నార్మల్గా బ్లౌజ్కి అనేది జాయిన్ చేసేసుకోవాలి. ఇది నేను రైట్ హ్యాండ్ వైపు వస్తుంది కాబట్టి నేను రైట్ హ్యాండ్ వైపు తీసాను. ఇక్కడ కరెక్ట్గా పఫ్ ఉన్న దగ్గర షోల్డర్ కట్ ఉంది కదా, ఆ కట్టు నుండి బ్లౌజ్ కూడా షోల్డర్ దగ్గర కట్ దగ్గర కరెక్ట్గా మ్యాచ్ అయ్యే విధంగా పెట్టుకొని ఇలా ఫస్ట్ చూసుకొని తర్వాత స్టిచ్ స్టార్ట్ చేస్తూ రావాలి. ఇక్కడ షోల్డర్ టు షోల్డర్ కరెక్ట్గా మ్యాచ్ అయితేనే హ్యాండ్ ఫిట్టింగ్ అనేది కూడా కరెక్ట్గా వస్తుంది. మనకు తిరిగినట్టు కొంచెం ముడతలు వచ్చినట్టు అలా కాకుండా మనం కరెక్ట్గా షోల్డర్ టు షోల్డర్ మ్యాచ్ అయితేనే మంచిగా కరెక్ట్గా వస్తుంది ఫిట్టింగ్ కూడా. చూస్తారు కదా, ఇంకా నార్మల్ మనం హ్యాండ్ ఎలా జాయిన్ చేసుకుంటామో అలానే జాయిన్ చేసుకోవాలి. ఈ blouse front part back part cutting stitching videos కూడా ఛానల్లో అప్లోడ్ చేశాను, చూడండి. మొత్తంగా ఇప్పుడు మాత్రం నేను కృష్ణ ముకుంద మురారి హ్యాండ్స్ మాత్రం కటింగ్ స్టిచ్చింగ్ చూస్తున్నారు కదా.
ఇంకా ఇలా ఒక స్టిచ్ అనేది వేసేసాను, హ్యాండ్ జాయిన్ చేసేసాను. ఇంకా ఒకసారి చూసుకొని ఇంకొక స్టిచ్ కూడా వేసేస్తే అయిపోతుంది. డబల్ స్టిచ్ వేయాలి హ్యాండ్స్కి ఎప్పుడైనా కానీ. ఇంకా ఈ హ్యాండ్కి ఇంకా హైలైట్ అవ్వడం కోసం నేను మీకు స్టార్టింగ్లో చూపించిన విధంగా మనకు హ్యాండ్స్కి we cut వచ్చింది కదా, we cut దగ్గర నుండి కింద హ్యాండ్ రౌండ్ అప్ వరకు చిన్న చిన్న గోల్డెన్ పూసలు అనేది స్టిచ్ చేస్తాను. అలాగే బ్లౌజ్ కూడా బ్యాక్ సైడ్ పార్ట్కి పూసలు అనేది స్టిచ్ చేస్తాను. ఇంకా లుక్ వైజ్ ఇంకా చాలా బాగా కనిపిస్తుంది. ఇక్కడ డల్ గోల్డ్ ఉంది కాబట్టి ఇంకా ఆ డల్ గోల్డ్లోనే పూసలు ఉంటే నా దగ్గర హాఫ్ బీడ్ పూసలు ఉంటే అవి స్టిచ్ చేశాను. ఇంకా లుక్ వైజ్ చాలా బాగా వచ్చింది. చూసారు కదా, ఇక్కడ ఈ బ్లౌజ్ కూడా princess cut, Peter Pan collar, అలాగే బ్యాక్ కూడా డీప్ వీనెక్ బ్లౌజు. hands వచ్చేసి క్రిష్న ముకుంద మురారి hands. చూసారు కదా, ప్రిన్సెస్ కట్ కూడా షేప్ ఎంత బాగా వచ్చిందో. ఇక్కడ హ్యాండ్స్ మొత్తంగా మనకు రెడీ అయిపోయాయి. మొత్తంగా మనం ఫిట్టింగ్తో పాటు స్టిచ్ వేసుకున్నట్లయితే ఇలా వస్తుంది hands. Krishna Mukunda Murari hands cutting stitching ఈ వీడియోస్, అది కూడా Paper కటింగ్తో చాలా ఈజీ వేలో కొత్తగా నేర్చుకునే వారి కోసం, అలాగే బిగినర్స్ కోసం. Thanks for watching. Please subscribe my channel.